రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే తేజ సెగ్మెంట్లు, తేజ వెరైటీల గురించి మాట్లాడుకుందామండి. చాలామంది ఈ సీడ్ గురించి ఏవి బాగుంటాయి ఒక వీడియో తీసి పెట్టండి అయితే చాలామంది కామెంట్ చేసినారు. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మీరు ఏ సీడ్ వేస్తారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు దగ్గర ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకోవాలన్నమాట. ముందుగా చూసుకున్నట్లయితే మైకో కంపెనీది యశస్విని బాగుంటుందన్నమాట తేజ రకాల్లోన ఫస్ట్గా చూసుకున్నట్లయితే. ఇక సెకండ్గా చూసుకున్నట్లయితే నా అనుభవం కొద్దీ చాలామంది రైతులు వేసుకున్న పంట దిగుబడి బట్టి చెప్తున్నాను. మెలినా జమున 116 అనమాట. మెలినా కంపెనీది జమున అనేది వెరైటీ అనమాట, 116. ఇది కూడా మంచి టాప్ అండ్ టాప్ రేట్లోనే నడుస్తుందన్నమాట. ఇప్పుడు యశస్వినాకైతే కలర్ ఎక్కువ ఉంటుంది, కాయలు బాగా మంచి షైనింగ్ వస్తుంది. ఇది క్వింటాల్ పరంగా చూసుకున్నట్లయితే 10 క్వింటాల నుంచి స్టార్టింగ్ 30-35 క్వింటాల వరకు దిగుబడి సాధించినారు. ఇది దీని పంటకాలం కూడా మనకు 4 నుంచి 5 నెలల లోపల పంట అనేది అయిపోతుందన్నమాట. నాటిన మనకు వ్యవధిలోనే అంటే 5 150 రోజులకి పంట అనేది అయిపోతుందన్నమాట. దీన్ని మనం చూసుకున్నట్లయితే వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని వెనక నాటుకున్నప్పుడు మంచి ఫలితాలు అయితే పొందవచ్చు అనమాట. ఎక్కువగా వర్షాలు వచ్చినప్పుడు అయితే కాయలు తెల్లకాయలుగా పడడం జరుగుతుందన్నమాట. దీంట్లోనే చాలామంది నష్టపోతున్నారు అనమాట. దీనికి విల్టు సమస్య కూడా చాలా తక్కువగా ఉంటుందని రైతులు అయితే అభిప్రాయపడినారనమాట. చాలామంది ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మా ఏరియాలో తక్కువగానే ఉంటుంది ఫీల్డ్. ఈ గుంటూరు, వరంగల్, ఖమ్మం ఈ ఏరియాలోనే చాలామంది రైతులు అయితే సాగు చేసినారు. యశస్విని మంచిగా రేట్ వచ్చింది, మంచి ధర కూడా అమ్ముకున్నాము. 20,200, 20,400 అట్లా అమ్ముకున్న రైతులు ఒక ఇద్దరు ముగ్గురు రైతులు కూడా కాంటాక్ట్ అయినారు. చాలామంది 10కి 8 మార్కులు వచ్చేసి యశస్వినికి, ఈ మెలినా కంపెనీ జమున 116కి అయితే చాలామంది ఓటు వేయడం జరిగిందనమాట. ఇది ఎందుకంటే చాలామంది ఈ మెలినా కంపెనీ కూడా మంచి బ్రాండెడే. ఎందుకంటే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే నా పాత వీడియోలో కూడా ఉంటుంది, ఒక రైతు వచ్చేసి 15 నుంచి 20 క్వింటాల వరకు 2043 అంటే సమంత తీసుకున్నారనమాట. సమంత మెలినా సమంత కూడా 2043 సెగ్మెంటే, అది కూడా మంచి దిగుబడి వచ్చిందనమాట. ఈ రెండు కంపెనీలు మనం చూసుకున్నట్లయితే మైకో కానీ మైకో యశస్విని ఎలాగుందో దీంట్లో కూడా జమునా 116 మెలినా కంపెనీలో మంచి బ్రాండెడ్ అని చెప్పుకోవాలి. ఈ రెండు గురించి ఈ వీడియో తీస్తామని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ బ్రాండెడ్ కంపెనీ ఇవి వచ్చేసి ధర కూడా 8 నుంచి 1000 రూపాయలు, అంటే ప్యాకెట్ 10 గ్రాముల ప్యాకెట్ మనం చూసుకున్నట్లయితే ఈ ధరలో నడుస్తుందన్నమాట. చాలామంది ఇవి ఎకరాకి ఒక 100 గ్రాములు అయితే మనకు విత్తనానికి సరిపోతుందన్నమాట. 100 గ్రాములు అప్పటికి చూసుకున్నట్లయితే ఎకరానికి 8 నుంచి 10,000 ఖర్చు అయితే వస్తుందన్నమాట. మీ ఏరియాలో కూడా ఎక్కడన్నా సీడ్స్ దొరుకుతుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, రైతులకైతే ఉపయోగపడుతుందన్నమాట.
ఇవి కాకుండా వేరే కొత్త కంపెనీలు కూడా వచ్చినాయన్నమాట. కొత్త కంపెనీలు ఏమవుతున్నాయంటే కొన్ని నకిలీ విత్తనాలు రావడం జరుగుతుంది. మనం ముందుగా చూసుకున్నట్లయితే ఈ వర్షాకాల పంట మనం వేయాలనుకున్నప్పుడు చాలామంది కొత్త కొత్త కంపెనీలతో వస్తున్నారన్నమాట. దాంట్లో కొన్ని మంచి కంపెనీలు ఉన్నాయి, కొన్ని చెడు కంపెనీలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే విత్తనం వేసినాక సరిగ్గా జర్మినేషన్ రాలేకపోవడం, ఈ నర్సరీ వల్ల పనుల వల్ల మనకు నార ఎక్స్చేంజ్ అవ్వడం వల్ల ఈ ప్రలోభాలకైతే రైతులు పడిపోతున్నారన్నమాట. ఎందుకంటే మేము తక్కువకి ఇస్తాము, మేము 400కి ఇస్తాము, 500కి ఇస్తామని ఫేక్ ప్రోడక్ట్లు తీసుకొని వచ్చి రైతులనైతే అడ్డగోలుగా మోసాలు చేస్తున్నారు. మీరు ఒకటి గమనించండి, సీడ్ తీసుకున్నాక పెట్టుబడి 10 రూపాయలతో నుంచి స్టార్టింగు 100 రూపాయల వరకు వెళ్తుంది. అంటే మ్యాక్సిమం మీరు బాగా అర్థం చేసుకోండి, అంటే 10,000 నుంచి స్టార్టింగ్ 1,00,000 2 లక్షల వరకు రైతుకు అయితే పెట్టుబడి వస్తుందన్నమాట. మనం విత్తనం తీసుకున్నాక దానికి అదే పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. పంట తీసుకునేటప్పుడు కూడా దిగుబడి పెద్దగా రాకపోవచ్చు అనమాట. నకిలీ విత్తనాలను గుర్తించండి. ఎక్కడన్నా కానీ బిల్లు ప్రొవైడ్ చేసుకోండి. బిల్లు ప్రొవైడ్ చేసుకున్నట్లయితే మోసపోకుండా ఉంటారనమాట. చాలామంది బోల్తా కొట్టించి రైతులను ఇబ్బందికి గురి చేస్తున్నారు. మీ ఏరియాలో కూడా మీకు ఎక్కడన్నా విత్తనాలు తీసుకుంటే ముందుగా మీరు రిసిప్ట్ పొందండి. మీ పేరిట బిల్లు వేయించుకునే ప్యాకెట్లు తీసుకోండి. ఎందుకంటే చాలామంది ఈ ఫ్రాడ్ కంపెనీలు అంటే అనేకంగా చూసుకున్నట్లయితే గుజరాత్, ఢిల్లీ ఇలా ప్రధాన నగరాల్లో వ్యాపారాలు చేసుకోవాలని చాలామంది దొంగగా ఫేక్ ప్రోడక్ట్లు సాయంత్రానికే పుట్టిస్తున్నారన్నమాట. పొద్దున ప్యాకెట్ వస్తే సాయంత్రానికి జిరాక్స్ తీసి దాంట్లో మనకు విత్తనాలు వేసి చాలామంది అమ్ముతున్నారు. ఈ విత్తన శుద్ధి చేసి కూడా చాలామంది మోసపోకండి. కొత్తగా మీరు ఎవరన్నా సాగు చేయాలనుకుంటే తోటి రైతులను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఇట్లా యూట్యూబ్ ఛానల్లో కూడా చాలామంది డబ్బులు కాసుపడి కూడా వీడియోలు చేస్తుంటారు. అవి కూడా నమ్మొద్దండి. ఎందుకంటే నేను చెప్తేనే మీకు కొనాలని ఆశ ఉండదు. ఎక్కడన్నా కానీ గుర్తించండి. దాని స్కానర్ అనేది ఉంటుంది, కోడ్ అనేది ఉంటుంది. మీరు ప్రొవైడ్ చేసి మీకు తెలిసిన రైతులతో 10 మందితో చర్చించి సీడ్స్ అనేవి తీసుకోండి. ఎట్లా డబ్బులు పోయే పోతాయి. ఒక 5,000 ఎక్కువ పెట్టుకున్నారంటే వచ్చేస్తుంది సీడు. ఎందుకంటే తక్కువ వస్తుందని ఎక్కడ చిక్కితే అక్కడ తీసుకోబాకండి. ఎందుకంటే రైతులు చాలామంది నష్టపోతారు. గత ఒక 3 ఏళ్ళ కింద నేనే నష్టపోయినాను. ఎందుకంటే నాకు తెలియక సీడ్ అని నేను నర్సరీలో పోయించుంటే నన్నే మోసం చేసినారు. ఇక దాని గురించి చెప్పాల్సిన పని లేదు. ఆ సంవత్సరం 10-12 లక్షల పంట నష్టపోయినా అనమాట. 2043 విత్తనాలు అని చెప్పి ఒక రూపాయి 60 పైసలకి తీసుకొని చాలా నష్టపోయినాను. ఎందుకు చెప్తున్నానో మీరు కూడా అర్థం చేసుకోండి. అందుకే నేను ఎప్పుడన్నా కానీ ఒక 5,000 డబ్బులు పిరమైనా కూడా మంచి విత్తనాలు అయితే కొనుగోలు తీసుకుంటున్నాను అనమాట. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే రైతుగా ప్రతి ఒక్కరికి ఈ బాధ అర్థమవుతుందని కోరుకుంటున్నాను. ఇలాంటి నష్టపోయే పనులు చేసుకోవద్దండి. ఎక్కడన్నా కానీ సర్టిఫికేట్ ఉండేటివి తీసుకున్నట్లయితే మీరు ఎప్పుడన్నా కానీ మన పంట ఎక్కడ వేసుకున్నా అమ్ముకునే స్థితికి వచ్చేస్తుంది అనమాట.
గుర్తించండి. కల్తీ విత్తనాలు కొనకండి, అమ్మబాకండి. ఎవరన్నా మన దాంట్లో ఉండ రైతులు, వ్యాపారస్తులు కూడా చూస్తుంటారు. రైతులను మోసం చేయకండి. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.